హలో అండి, welcome to tasty kitchen. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. అదేంటి అంటే bread custard sweet. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంట్లో పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి కూడా చాలా నచ్చుతుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు. మరి లేట్ చేయకుండా ఈ స్వీట్ని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ స్వీట్ కోసం నేను ఆరు బ్రెడ్లను తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, అంటే ఫోర్ స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఈ సైజులో కట్ చేయడం వల్ల స్వీట్ కూడా చూడటానికి చాలా బాగుంటుంది. అన్ని బ్రెడ్లను ఇలా పీసెస్గా కట్ చేసుకొని వీటిని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో two spoons oil, one spoon నెయ్యి వేసుకొని నెయ్యి కరిగే వరకు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ప్యాన్లో పట్టే వరకు ఒక్కొక్కటిగా వేస్తూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే వీటిని టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పీసెస్ని కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. అవసరమైతే ఆయిల్ని కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన పీసెస్ అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి రెండు కప్పుల పాలను తీసుకోవాలి. ఈ స్వీట్ కోసం ప్యూర్ మిల్క్ యూస్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పాలు మరిగే వరకు ఇంకో పక్కన ఒక కప్ పాలను తీసుకొని అందులో వన్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. నేను వెనీలా కస్టర్డ్ పౌడర్ని యూస్ చేశాను, వేరే ఏ ఫ్లేవర్ అయినా వాడచ్చు. ఈలోపు పాలు కూడా మరగడం స్టార్ట్ అయింది. పాలను ఒక ఐదారు నిమిషాలు మరిగించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇందులో ఒక కప్ షుగర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు పాలను మరిగించుకోవాలి. పాలు అట్టు కట్టకుండా ఇలా స్పూన్తో కలుపుకుంటూ పాలను మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పాలని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ పాలు మొత్తం చిక్కబడి థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు పాలను మరిగించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక పావు స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెండు నిమిషాలు ఇలా కలుపుకొని పాలు చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఈ స్వీట్ కోసం బాదం, జీడిపప్పు, పిస్తా పలుకులను తీసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఒక లేయర్లా వేసుకొని దానిపైన కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేస్తూ డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలి.
ఇలా మిగిలిన బ్రెడ్ పీసెస్ని కూడా లేయర్స్లా వేస్తూ కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేస్తూ డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే bread custard sweet రెడీ అయిపోయినట్టే. ఈ స్వీట్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నా, నార్మల్గా తిన్నా చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.